నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు విజయనగరం ప్రధాన అంశం ఒకసారి చూద్దాం. ఆగని వేగం ఆగిన ప్రాణం. ఎక్కడో కాదు, జిల్లాలోనే గత కొన్నేళ్ళుగా రోడ్డు ప్రమాదంలోనే ఎక్కువ మంది మృత్యువాత పడుతూ ఉన్నారు. వారిలోని యువకుల సంఖ్య అత్యధికంగా ఉంటుంది. వాహనాల నడపంలో నిర్లక్ష్యం, మితిమీరిన వేగం, మారం చేస్తున్నారని పిల్లలకు వాహనాలు ఇవ్వడం, మద్యం తాగి నడపడం, నియమాలు పాటించకపోవడంపై రోడ్డు రక్తసిక్తమవుతూ ఉన్నాయి. విగత జీవులుగా మారుతున్న వారు కొందరైతే మరికొందరు శాశ్వత వైకల్యం పొందుతూ ఉన్నారు. నవమాసాలు పోసి కనిపించిన తల్లిదండ్రులకు శోకాన్ని మిగులుస్తూ ఉన్నారు. ఏప్రిల్ ఇరవై ఒకటి భీమిలి మండలానికి చెందిన దినేష్ కార్తీక్ సింహాద్రులు ద్విచక్ర వాహనంపై అనంతగిరి వ్యూ పాయింట్ వెళ్తుండగా గంటేడు మండలంలో కొత్త తామరపల్లి సమీపంలో కలవటు ఢీకొని అక్కడక్కడే మృతి చెందగా ఇద్దరు గాయాలయ్యాయి. మైనర్లకు ద్విచక్ర వాహనాలు ఇవ్వకూడదు, ట్రాఫిక్ నిబంధనలు పాటించాలి, నడిపే ప్రతి వ్యక్తికి లైసెన్స్ తప్పనిసరిగా ఉండాలి, ప్రయాణిస్తున్న వ్యక్తులు శిరస్త్రాణం తప్పనిసరిగా ధరించాలి, రహదారుల్లో వాహనాల ప్రయాణాలపై నిఘా చేపడుతున్న ప్రచారం చేయాలి, దొరికితే కఠిన చర్యలపై వివరించాలి, ఎదురయ్యే పర్యవసనాలు కూడా చెప్పాలి. మార్పులకు ప్రయత్నం ఎస్పీ వకుల్ జిందాల్ ఆదేశాల మేరకు అవగాహన కార్యక్రమాలు చేపడుతూ ఉన్నాం. మైనర్లకు ద్విచక్ర వాహనాలు ఇస్తే తల్లిదండ్రులపై కేసులు నమోదు చేస్తామని హెచ్చరిస్తూ ఉన్నాం. ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘిస్తే చాతకులపై చర్యలు తప్పవు, ప్రధాన రహదారులను నిత్యం తనిఖీలు చేస్తున్నామంటూ భోగాపురం సీఐ రామకృష్ణ చెప్తూ ఉన్నారు. అయితే ఆగని వేగం ఆగిన ప్రాణం అంటూ ప్రధాన అంశం చూస్తూనే ఉన్నాం. అయితే ఎంత చెప్పినా సరే ఇక్కడ వాహనాల్లో అయితే మాత్రము ఇక్కడ జోరు అనేది తగ్గడం లేదు. ఇందులో యువకులైతే మాత్రం ఎక్కువ మృత్యువాత పడుతూ ఉన్నారు, కొంతమంది అయితే ప్రాణాన్ని వదిలేస్తూ ఉన్నారు. ఎప్పటికైనా సరే మనకు ఒక కుటుంబం, మనకు ఒక బాధ్యత, మన కోసం మన తల్లిదండ్రులు ఎదురు చూస్తారని ఎందుకు తెలుసుకోలేకపోతున్నారో అర్థం కావడం లేదు. అలాగే ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం, రోడ్డు పక్కన నిలిచి ఉంచిన లారీలు, వీటి వల్ల కూడా ప్రమాదాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఖచ్చితంగా లారీలు కూడా రోడ్డు పక్కనే ఉంటున్నాయి. కాబట్టి మనం వెళ్తున్నప్పుడు వస్తున్నప్పుడు తగు జాగ్రత్తలు అయితే మాత్రం తప్పనిసరిగా అయితే మాత్రం మన బైక్ మీద అవనియండి, కార్లో అవనియండి, సెల్ ఫోన్లో డ్రైవింగ్ చేయడం, మందు మద్యం తాగి వెళ్ళడం కూడా చాలా దుర్మార్గం. ఎందుకంటే మనకే కాదు వస్తున్న వారు కూడా చాలా వరకు కుటుంబాలు నష్టపోతాయి. కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఒక్కరు బాధ్యతగా వహించాలని అయితే మాత్రం ఇక్కడ చెప్తున్నాడు మనం తెలుస్తూ ఉంది. అలాగే ఒకసారి విజయనగరం ప్రధాన చూద్దాం. నిరంతరం ప్రజల పక్షాన పోరాడదాం. ప్రపంచంలో తెలుగు భాష తెలుగువారు ఉన్నంత వరకు తెదేపాకు తిరుగుతున్నదని పోలిట్ బ్యూరో సభ్యుడు పూసపాటి గజపతిరాజు అన్నారు. ఆంధ్రుల ఆత్మగౌరవాన్ని నింపిన ఎన్టీఆర్ను మర్చిపోతున్నారు. విజయనగరంలోను మెసరికి టెంపుల్లో బుధవారం సాయంత్రం జరిగిన మినీ మహానాడు కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ముందుగా ఎన్టీఆర్ విగ్రహాన్ని పూలమాలలు వేసి నివాళులర్పించారు. గతంలో మరణించిన పార్టీ నాయకులు, కార్యకర్తలు దేశం కోసం ప్రాణాలు అర్పించిన వీర జవాన్లకు సంతాపం తెలిపి మౌనం పాటించారు. పదవుల కోసం ఎవరూ పాకలాడవద్దు, అవి వచ్చినప్పుడే వస్తాయని అశోక్ హితవు పలికారు. నిరంతరం ప్రజల పక్షాన పోరాడాలన్నారు. గత ఐదేళ్లలో గత ప్రభుత్వం ఏమీ చేయలేదని, భోగాపురం విమానాశ్రయానికి సంబంధించి ప్రహారీని కూడా నిర్మించలేకపోయిందన్నారు. నాటి విద్యాశాఖ మంత్రి పద్నాలుగు లక్షల మంది పిల్లలను ప్రభుత్వం బడికి దూరం చేశారని ఆరోపించారు. చంద్రబాబును అన్యాయంగా జైల్లో పెట్టారని మండిపడ్డారు. మత్తు పదార్థాలు రవాణా కారణంగానే ఉగ్రవాదం పెరుగుతుందని చెప్పారు. ఏ పార్టీ లేని విధంగా కోట సభ్యత్వం వచ్చిందని, ఇది కార్యకర్తల శ్రమేనని రాష్ట్ర మంత్రి కొండపల్లి శ్రీనివాసరావు అన్నారు. పార్టీని మరింత బలోపేతం చేయాలని పిలుపునిచ్చారు. కష్టపడి పనిచేసే వారికి గుర్తింపు ఉంటుందని అన్నారు. అయితే ఇక్కడ నిరంతరం కూడా ప్రజల పక్షం నిలబడాలి. పదవులు ఉండొచ్చు, పదవులు లేకపోవచ్చు, కానీ ప్రజల మధ్యన ప్రజల కొరకు నిలిచేవారు ప్రతి ఒక్కరు కూడా నాయకుడిగా గుర్తింపు పొందుతారు. అంతేగాని పదవుల కోసం ప్రోగలాడవద్దని తెలుగుదేశం పార్టీ నాయకులు చెప్తున్నట్టుగా మనకు తెలుస్తూనే ఉంది. అలాగే ఒకసారి ప్రధాన చూద్దాం విజయనగరంలోని ఇక ఎంపికలే తరువాయి ఎస్సీ నిరుద్యోగ యువతకు స్వయం ఉపాధి యూనిట్ల మంజూరులో భాగంగా ప్రభుత్వం ఇటీవల దరఖాస్తు స్వీకరించింది. ఏప్రిల్ పదకొండు నుంచి ఈ నెల పది వరకు ప్రక్రియ సాగింది. వివరాలు అందించిన వారిలో త్వరలో మండలాల వారీగా మౌఖిక మౌఖిక పరీక్షలు జరుగు ఉన్నాయి. ప్రధానంగా సేవ, రవాణా, వ్యవసాయ రంగాలు ఈ రాయితీలు, రుణాలు ఇవ్వనున్నారు. వాటిని కొనొచ్చు. ఆటోలతో పాటు సరుకు రవాణా వాహనాలు, వ్యవసాయానికి ఉపయోగపడే డ్రోన్లు సైతం కొనుగోలు చేసుకోవచ్చు. ఈ మేరకు ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఆరు వేల రెండు వందల నలభై వాహనాలు మంజూరుకు ప్రభుత్వం అనుమతిచ్చింది. మరోవైపు పదివేల ఐదు వందల మందికి డ్రోన్లు ఇవ్వనున్నారు. భారీగా స్పందన. ఉమ్మడి జిల్లాకు ఎస్సీ కార్పొరేషన్ కింద ఏడు వందల డెబ్బై ఐదు యూనిట్లు మంజూరయ్యాయి. ఇప్పటికే ఐదు వేల ఎనిమిది వందల తొంభై ఐదు మంది దరఖాస్తు చేసుకున్నారు. వీరికి ముఖాముఖి అనంతరం లబ్ధి కలుగుతుందని కార్పొరేషన్ ఈడీడీ వెంకటేశ్వరరావు తెలుపుతూ ఉన్నట్టు చూస్తూ ఉన్నాం. లబ్ధిదారుడు తన వాటాగా ఐదు శాతం నిధులు చెల్లించాలి. యూనిట్ వ్యయాన్ని బట్టి ప్రభుత్వం నలభై శాతం నుంచి అరవై శాతం వరకు రాయితీ ఇవ్వనుంది. మిగతా మొత్తాన్ని బ్యాంకు నుంచి రుణంగా పొందుతారు. అనంతరం పలుమార్లు జియో ట్యాగింగ్లు కూడా చేస్తారు. థర్డ్ పార్టీ ఆధ్వర్యంలో తనిఖీలు కూడా ఉంటాయి. ఈ క్రమంలో రెండు రెండేళ్ల తర్వాత రాయితీ నగదు అందుతూ ఉందని తెలుస్తుంది. అయితే ఇక ఎంపికలే తరువాయి ఎస్సీ నిరుద్యోగ యువతకైతే స్వయం ఉపాధి యూనిట్లు అయితే మంజూరు భాగంగా ఇప్పటికైతే మాత్రం ప్రక్రియ పూర్తయింది. అయితే విడుదల నిధులు కూడా విడుదలవుతాయి. ఇవి ఈ మీ యొక్క ఉపాధి అవకాశాల కోసం, మీ భవిష్యత్తు కోసం, భరోసా కోసం ఖచ్చితంగా మీరు అందరూ ఉపయోగించుకోవాలి. అంతేగాని నిరుపయోగంగా ఉంటే మాత్రం ఖచ్చితంగా వాటిపైన మీకు రావాల్సిన రాయితీలు కూడా రావన్నట్టుగా ఇక్కడ తెలుస్తూనే ఉంది. అయితే ఇప్పటికైతే ప్రక్రియ మొత్తం కూడా పూర్తి అయిపోయింది. వాహనాలే కాదు, వ్యవసాయకు సంబంధించిన సామగ్రి కూడా కొనుక్కోవచ్చు అన్నట్టుగా ఇక్కడ తెలుస్తూనే ఉంది. అలాగే ఒకసారి మడ్డు వలసకు మహర్దశ, కాలువల నిర్వహణకు ఒకటి పాయింట్ పదిహేను కోట్లు. మడ్డు వలసకు మహర్దశ పట్టింది. కాలువల నిర్వహణకు ఎట్టకేలకు ఒకటి పాయింట్ పదిహేను కోట్ల నిధులు మంజూరయ్యాయి. గత ప్రభుత్వం ప్రాజెక్టులు పట్టించుకొని పాపాన పోలేదు. కూటమి ప్రభుత్వం అధ్వానంగా ఉన్న ప్రధాన కాలువతో పాటు అవసరంగా ఉన్న ఉప కాలువల పనులు చేపట్టేందుకు అధికారులు ప్రతిపాదనలు పంపించారు. ఆ మేరకు విడుదలైన నిధులతో పూడిక తీత, పనికిరాని మొక్కల తొలగింపు, గట్లు పటిష్టపరచడం, గండ్లు పూడ్చడం తదితర పనులు చేసనున్నారు. జలాశయం కుడి ఎడమ ప్రధాన కాలువతో పాటు ఉప కాలువలకు గండ్లు పడి పూడికలతో అధ్వానంగా తయారయ్యాయి. వాటిని చేపట్టేందుకే అధికారులు రెండు పాయింట్ అరవై ఆరు కోట్లతో ప్రతిపాదనలు పంపారు. రేగిడి, వంగర, సంతకవిటి, శ్రీకాకుళం జిల్లాలోని జీసిగడ మండలాలు పరిధిలోని ప్రధాన కాలువల్లో పేరుకుపోయిన పూడికలు తీసేందుకు అంచనాలు తయారు చేశారు. ఇందులో ఒకటి పాయింట్ పదిహేను కోట్లు మాత్రమే ఓఎన్ఆర్ కింద మంజూరు చేశారు. మండలాల వారీగా రేగిడి, సంతకవిటి, వంగర, జీసిగడం అయితే ఇట్లా మొత్తానికైతే మాత్రం మడ్డు వలసకు మహాదశ వచ్చిందని చెప్తూ ఉన్నారు. వర్షాకాలం ప్రారంభానికి ముందే పనులు ప్రారంభించి త్వరితగతిన పూర్తి చేస్తాం. అందుకు అవసరమైన ప్రక్రియలు ఇప్పటికే పూర్తి చేశామని మడ్డు వలస డిఈ నాగేశ్వరరావు చెప్తూ ఉన్నారు. కాలువలకైతే నిర్వహణకు ప్రస్తుతం ప్రధాన కాలువ దృష్టి మనం చూస్తూ ఉన్నాం. మడ్డు వలసకైతే మహాదశ వచ్చింది, ఖచ్చితంగా రావాలి. ఎందుకంటే కొన్ని లక్షల వేల వేల ఎకరాలు ఈ యొక్క మడ్డు వలస నుంచి ఈ సాగునీరుకి ఉపయోగపడుతూ ఉంటుంది. అయితే చివరి వరకు అయితే గ్రామాల వరకు నీరు అనేది అందకపోవడం వల్ల రైతులను అయితే మాత్రం ఎదురు చూస్తూ ఉంటాడు. చేతికి పంటకు వచ్చే సమయానికైతే నీరు లేకపోవడంతో చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. గత ప్రభుత్వంలో ఈ పూడికలు తీయకపోవడంతోనే ఈ కోట్ల రూపాయలు కూడా మేము వెచ్చించలేకపోయామన్నట్టుగా తెలుస్తూ ఉంది, అధికారులు చెప్తూ ఉన్నారు. కానీ ఇక్కడ ఖరీఫ్ పంటకు చే ఖరీఫ్ పంటకు వచ్చే నాటికే మేము ఇదంతా కూడా ఈ పూడికలలా తీసి ఇవన్నీ బాగు చేసి రైతన్నకైతే సాయం అందిస్తూ ఉన్నట్టుగా ఇక్కడ అధికారులు అయితే చెప్తూ ఉన్నట్టుగా మనకు తెలుస్తూనే ఉంది. అలాగే ఒకసారి విద్యా విభాగం చూద్దాం. విజయనగరం బడి ప్రారంభం నాటికే పుస్తకాలు కేవీబీలో కేజీబీవీలో పదవ తరగతి చదువుతున్న ప్రతి ఒక్కరూ ఉత్తీర్ణత సాధించేలా చూడ చూడనున్నామని సమగ్ర శిక్షణ అదనపు సమన్వయకర్త రామారావు తెలిపారు. ఇందులో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరంలో ఆల్ కేజీబీవీఎస్ ఆల్ పాస్ పేరుతో తొలి రోజు నుంచే ప్రణాళికలు అమలు చేస్తున్నామని చెప్పారు. గత ఏడాది తొంభై రెండు శాతం ఉత్తీర్ణత లభించిందన్నారు. రెండు వందల ఇరవై మందికి ఐదు వందల మంది దాటి మార్కులు వచ్చాయని పేర్కొన్నారు. సంబంధించిన అంశాలపై ముఖాముఖిలో మాట్లాడారు. విద్యాలయాల్లో ఆంగ్ల మాధ్యమం ఉన్నప్పటికీ ప్రాంగణంలో ఆంగ్లం మాట్లాడడం బోధించే పరిస్థితి లేదు. దీనిని దృష్టిలో పెట్టుకుని సిఆర్టీలో సంబంధించి నైపుణ్యాలు పెంపొందించేలా ఈ ఏడాది ఫిబ్రవరి మూడు నుంచి మే పన్నెండు వరకు వంద రోజుల పాటు శిక్షణ ఇచ్చాం. ప్రస్తుతం పనిచేస్తున్న నాలుగు వందల ముప్పై మంది మందిలో తొలి విడత కింద రెండు వందల ఎనభై తొమ్మిది మందికి సూచనలు చేశాం. ఇతర దేశాలు విశ్వవిద్యాలయాల ప్రముఖులతో అవగాహన కల్పించాం. వారంతా విద్యార్థులపై దృష్టి సారిస్తే మంచి మార్కులు వస్తాయి. గత ఇరవై ఏళ్ళలో చదివిన ఐదు వందల ఎనిమిది మంది విద్యార్థులకు వివరాలు సేకరించాం. చాలామంది డెబ్బై ఆరు రకాలు ఉద్యోగాల్లో స్థిరపడ్డారు. ఇరవై నాలుగు శాతం మందికి ప్రభుత్వ ఉద్యోగాలు దక్కాయి. మిగిలిన వారిలో స్ఫూర్తిని దక్కించేందుకే ప్రతిభ చూపిన వారిని వివరాలు ఫ్లెక్స్ బోర్డుల రూపంలో ప్రదర్శిస్తూ ఉన్నాం. విద్యార్థి విద్యార్థి మిత్ర కిట్ల అందజేత డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర కిట్లు అందించనున్నాం. డెబ్బై ఏడు శాతం పాఠ్య పుస్తకాలు జిల్లాకు చేరనున్నాయి. నోట్ పుస్తకాలు, బెల్టు, నిఘంటపు ఏకరూపపు దుస్తులు విడతల వారీగా వస్తూ ఉన్నాయి. విద్యా సంవత్సరం ప్రారంభం నాటికే అందించేలా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ఒకటో తరగతి నుండి పదో తరగతుల వరకు ఒక లక్ష పదిహేడు వేల ఎనిమిది వందల ముప్పై తొమ్మిది అవసరమని ప్రతిపాదించాం. ఇవి కాకుండా గ్రంథాలయాలకు మరో రెండు పాయింట్ ఇరవై రెండు లక్షల పుస్తకాలు వచ్చాయి. తొంభై శాతం పనులు పూర్తి. జూన్ నెలాఖరికి నాటికి సివిల్ పనులు పూర్తి చేయనున్నాం. పిఎం శ్రీ విద్యాలయాల్లో తొంభై శాతం ప్రక్రియ జరిగింది. మనబడి మన భవిష్యత్తు పథకం పనులను ప్రాధాన్యత క్రమంలో చేపడుతూ ఉన్నాం. ఇప్పటికే నాలుగు పాయింట్ నలభై మూడు కోట్ల నిధులు మంజూరయ్యాయి. అంగన్వాడీ పిల్లలను ఒకటో తరగతిలో చేర్చేందుకే ప్రత్యేక డ్రైవ్ చేపట్టాం. ఏ ఒక్కరూ బడి బయట ఉండకూడదనేది ప్రభుత్వ లక్ష్యం. పాఠశాల స్థాయిలో నమోదు ప్రారంభమైంది. ఎంఈఓలు, సిఆర్పీలు, ప్రధానోపాధ్యాయుల ఆధ్వర్యంలో ప్రవేశాలు జరగనున్నాయి. మరోవైపు విద్యాలయాల్లో ఆరోగ్యం, ఆత్మరక్షణపై ప్రత్యేకంగా తరపుదినిస్తున్నాం. ఈ మేరకు జిల్లాకు ఆరుగురు కౌ ఆరుగురు కౌన్సిలర్లు కూడా వచ్చినట్టు మనకు తెలుస్తుంది. అయితే బడి ప్రారంభం నాటికే పుస్తకాలు అన్నింటిలో కూడాను సిద్ధం చేస్తున్నట్టు సమగ్ర శిక్ష ఏపీసీ రామారావు చెప్తూ ఉన్నారు. అయితే ప్రతి ఒక్కరు కూడాను ప్రభుత్వ బడులు అయితే మాత్రం ప్రతి ఒక్క విద్యార్థిని చేర్పించాలి. ఎందుకంటే ఇక్కడ విశాలమైన గదులు ఉంటాయి, ఇక్కడ ఉన్నతమైన ఇక్కడ ఏ గ్రేడ్ అంటే ఇక్కడ ప్రభుత్వం నుంచి పిల్లలకి ఏ విధంగా అయితే మాత్రము ఉపాధ్యాయులు విద్యను అభ్యసించాలో ఇవన్నీ కూడాను ప్రైవేటు వాళ్ళలాగా ఏదో డిగ్రీ పీజీ చేసిన తర్వాత ఏదో పట్టి బట్టి గట్ట మేమేమి రావడం లేదు. ఇవి మేము ఉత్తీర్ణత సాధించి అనుకున్న లక్ష్యం చేరుకున్న తర్వాత విద్యార్థికి ఏ విధంగా దశలో అతనికి విద్యార్థులకు, యువతలకు, యువకులకు అందరికీ కూడాను విద్యార్థులకు ప్రధానంగా వీళ్ళందరూ కూడా విద్యను ఏ విధంగా ఇస్తే వాళ్ళు ఉన్నత స్థాయికి వెళ్తారని మేము మెరిట్తో వచ్చిన విద్యార్థులను మేము ఉపాధ్యాయులం కాబట్టి ఖచ్చితంగా మీ యొక్క పిల్లలను బడిల్లో అయితే మాత్రం ప్రభుత్వ బడుల్లో అయితే మాత్రము ఇక్కడ జాయిన్ చేయండి. ఎందుకంటే రాబోతున్న రోజుల్లో గతంలో మనం చూసుకుంటే ఇప్పుడు ఐఏఎస్లు, ఐపీఎస్లు అందరూ కూడాను పూర్వం పూర్వం ఒక వైభవం ఒకసారి మనం చూసుకుంటే పల్లెటూరులో చూస్తే విశాలమైన హై స్కూల్ ఉంటుంది, ఎలిమెంటరీ స్కూల్ ఉంటుంది, అక్కడ ఉన్నతమైన గడులు ఉంటాయి, అలాగే ఆడుకోవడానికి విశాలమైన ప్రాంతం ఉంటుంది. అక్కడ ప్రకృతిపరమైన ప్రకృతిపరమైన సరే ప్రకృతితో కూడుకున్న చెట్లు ఇవన్నీ కూడాను ఒక ఆనందాన్ని ఇస్తాయి. అవే ఇప్పుడు కార్పొరేట్ రంగం చూస్తే ఇరుకు ఇరుకు గదులు, ఏసీ గదుల్లో వాళ్ళ యొక్క టార్గెట్ల కోసం ఎన్నో రకాలుగా విద్యను ఏది ఇవ్వాలో తెలియకుండా వాళ్ళను విద్యను కొనుక్కుంటూ అమ్ముకుంటూ ఇలాంటి విద్యను అభ్యసిస్తూ ఉంటూ ఉంటారు. కాబట్టి ఇలాంటి బడిలో ఇక్కడ ప్రభుత్వ బడిలో మీరు జాయిన్ చేయండి, ఖచ్చితంగా మేము ఉత్తీర్ణత సాధించి మీ పిల్లల ఉజ్వల భవిష్యత్తుకు మేము తోడ్పడతామన్నట్టుగా ఇక్కడ అధికారులు చెప్తూ ఉన్నారు. ఎప్పటికైతే మాత్రం డెబ్బై ఐదు శాతం మంది కనీసం చాలా విదేశాలతో పాటు ప్రభుత్వ ఉద్యోగాల్లో కూడా ఎక్కువ మంది వచ్చిన వారందరూ కూడాను హై స్కూల్ ప్రాంతం నుండి వచ్చిన వారే. పేద తరగతి, మధ్యతరగతి వాళ్ళు ఎంతోమంది ఈ యొక్క స్కూల్లో చదువుకున్న వారు కంపల్సరీగా మీకు ఉన్నత విద్య అయితే అభ్యసించడానికి మేమందరూ కూడా సిద్ధంగా ఉన్నామని ఉపాధ్యాయులు ఒక పక్క చెప్తూనే ఉన్నారు. అలాగే బడి ప్రారంభం నాటికే పుస్తకాలు అయితే మాత్రం అన్నింటిలో కూడా కిట్లన్నీ కూడా ఇక్కడ సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర కిట్లు కూడా అన్ని కూడా సిద్ధం చేస్తూ ఉన్నట్లుగా ఇక్కడ సర్వ సమగ్ర శిక్ష ఏపీసీ రామారావు తెలుస్తున్నట్టుగా తెలుస్తూ ఉంది. చూస్తూ ఉండండి mv news. నేను మీ ఎంవి నాయుడు.